హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మా మోక్ష అయితే ఫస్ట్ డే స్కూల్కి అయితే వెళ్తున్నాడండి. స్కూల్కి వెళ్తున్నాడనేసి నేనైతే సేమియా చేశానండి. మార్నింగే లెగిసి పూజ అయితే చేసేసుకున్నాను. వాడు ముందు రోజు నుంచి హడావిడి అనమాట, నేను స్కూల్కి వెళ్తా నాకు ఐకోను ఇవ్వకోనని. ఈ రోజైతే అంతగా పెద్దగా కుదరలేదండి. నేనైతే జస్ట్ వీడియో అయితే తీశాను. అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. మార్నింగే లెగిసి పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. అక్కడ చిన్నగా అక్షరాభ్యాసం అయితే చేయించాము. తర్వాత వచ్చేసి చూసారా, చాక్లెట్స్ అయితే దేవుడి దగ్గర పెట్టినవి వాడు రెండైతే పట్టుకున్నాడు. వాళ్ళ డాడీని వాడు అన్ని చాక్లెట్స్ అయితే పాకెట్లో పెట్టుకుంటున్నాడండి. నేను స్కూల్లో తింటాను మమ్మీ అని చెప్తున్నాడు. స్కూల్ ఎక్సైట్మెంట్ అయితే చాలా ఉందండి. మంచిగా వెళ్తాడో లేదో చూడాలి మరి. తర్వాత ఇదిగోండి స్లేట్ అయితే ఓం శివాయ నమః సిద్ధం నమః అని రాసాము. తర్వాత పంతులు గారితో అయితే మాట్లాడుతున్నారండి మా హస్బెండ్. వీడైతే స్లేట్ పట్టుకున్నాడు. ఇంటికి వచ్చేసామండి. టెంపుల్కి వెళ్ళి ఇంటికైతే వచ్చేయాలి కదండి. ఇంటికి వచ్చేసిన తర్వాత చూసారా, మేమైతే స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. బ్యాగ్ అయితే చూసారండి, మా మోక్ష అయితే చాలా క్యూట్గా ఉన్నాడు కదండి. ఎలా ఉంటుందో అని మాకు చాలా ఎగ్జైట్గా ఉన్నాం మేము కూడాను. ఇదిగోండి ఇదే స్కూల్ అండి, స్వామి వివేకానంద. వాడికి తెలియక పాపం మేము చెప్పులు తీసామనేసి అవంటే వాళ్ళు కడిగారండి ఆయాలు. అందుకని నేను చెప్పులు తీసేస్తా అంటున్నాడు. మేము బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంటే అడ్మిషన్ ఫీజు కట్టాలి కదా, ప్రిన్సిపల్తో మాట్లాడుతున్నామండి ఇక్కడైతే లోపల. ఆయనకి తెలియకుండానే వీడియో తీశాను. చూసారా, మోక్ష వాళ్ళ ప్రిన్సిపల్ అండి. అదిగోండి ఆయమ్మ అయితే స్కూల్కి తీసుకెళ్తున్నాను క్లాస్ రూమ్కి. అసలు ఏడవలేదండి, ఆ క్లాస్ అనుకుని వెళ్ళిపోతున్నాను. మమ్మల్ని అలౌ చేయలేదన్నమాట లోపలికి. అందుకనేసి నేను మామూలుగానే తీశాను. బాగానే వెళ్ళిపోయాడు, ఏడవడేమో అనుకున్నా, మధ్యలో ఏడిచాడంటండి. ఫోన్ వచ్చింది మీ అబ్బాయి ఏడుస్తున్నాడని. ఇంటికి వచ్చి చూసారా, స్లేట్ పెన్సిల్ని ముక్కలు చేసి ఆడుతున్నాడండి. ఇలా ఉంది వీడి పని. Thank you for watching. Please subscribe.